ప్రకాశం జిల్లా కనిగిరి నియోజకవర్గంలో వైసీపీ చుక్కాని లేని నావలా మారిందని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఎందుకంటే గత ఎన్నికల్లో పోటీ చేసి ఓడిపోయిన నారాయణ యాదవ్ అంటి ముట్టనట్టుగా వ్యవహరిస్తున్నారు. పార్టీ కార్యక్రమాలు మమ అనిపిస్తున్నారు. పూర్తి స్థాయిలో పార్టీ కార్యక్రమాలు నిర్వహించడం లేదు, కార్యకర్తలకు అందుబాటులో ఉండడం లేదు. కార్యకర్తలకు కష్టం వస్తే నారాయణ యాదవ్ అనుకున్న స్థాయిలో స్పందించడం లేదన్నది రాజకీయ విశ్లేషకుల అంచనా. అందుకే వైఎస్ఆర్సీపీ అధిష్టానానికి స్థానిక కేడర్ నుంచి ఫిర్యాదుల వెల్లువ వెళ్తోంది. ఇన్ఛార్జిని మార్చాలని స్థానికంగా ఉన్నటువంటి నాయకులు అధిష్టానాన్ని కోరుతున్నారు. ఆర్థికంగా అర్థబలం కలిగినటువంటి నాయకుల్ని వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్గా నియమించాలని ప్రధానంగా అధిష్టానం వద్ద మొరపెట్టుకున్నట్టు రాజకీయ వర్గాల్లో ప్రచారం జరుగుతోంది. నారాయణ యాదవ్ యాక్టివ్గా ఉండకపోవడానికి ఆయన వ్యక్తిగత కారణాలు ఉన్నప్పటికీ నియోజకవర్గంలో మాత్రం వైఎస్ఆర్సీపీకి దిక్కులేనటువంటి పరిస్థితి తయారైందని రాజకీయ వర్గాల్లో ప్రచారం జరుగుతోంది. తెలుగుదేశం కూటమి ప్రభుత్వాన్ని ఎదుర్కోవడానికి అక్కడ వైసీపీ ఇన్ఛార్జ్ బలం సరిపోదని స్థానిక క్యాడర్ కూడా భావిస్తోంది. అందుకే ఇన్ఛార్జ్ను మార్చాలి, బలమైన నాయకుడిని ఇన్ఛార్జ్గా నియమిస్తే తప్ప వచ్చే ఎన్నికల్లో గెలిచే అవకాశం ఉండదని స్థానికంగా ఉన్నటువంటి క్యాడర్ భావిస్తోంది. అందుకే స్థానికంగా ఉన్నటువంటి క్యాడర్ వైఎస్ఆర్సీపీ అధిష్టానం వద్ద మొరపెట్టుకుంది. నారాయణ యాదవ్ స్థానంలో మరొక నాయకుడికి అవకాశం ఇవ్వాలని ప్రధానంగా స్థానిక క్యాడర్ కోరుతోంది. వైఎస్ఆర్సీపీ అధిష్టానం కూడా అదే నిర్ణయంతో ఉంది. నారాయణ యాదవ్ మళ్ళీ వచ్చే ఎన్నికల్లో పోటీ చేసే అవకాశం లేదు కాబట్టి స్థానికంగా ఆయన అంటి ముట్టనట్టుగా వ్యవహరిస్తున్నారు, పార్టీకి దూరంగా ఉంటున్నారు, కార్యక్రమాలను మమా అనిపిస్తున్నారు. కాబట్టి ఆయన స్థానంలో కొత్త వారిని నియమించాలని వైఎస్ఆర్సీపీ అధిష్టానం నిర్ణయం తీసుకుంది. అయితే ఈ విషయం తెలిసిన వెంటనే మాజీ ఎమ్మెల్యే బుర్రా మధుసూదన్ యాదవ్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ పదవి కోసం రేసులోకి వచ్చారు. అయితే గత ఎన్నికల్లో బుర్రా మధుసూదన్ యాదవ్ కందుకూరు నియోజకవర్గం నుంచి పోటీ చేసి ఓడిపోయారు. వైసీపీ అధిష్టానం ఎక్కడ పోగొట్టుకున్నారో అక్కడే వెతుక్కోవాలని ఇప్పటికే తేల్చి చెప్పిన నేపథ్యంలో బుర్రా మధుసూదన్ యాదవ్ కు కనిగిరిలో అవకాశం ఉండకపోవచ్చని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. అయితే బుర్రా మధుసూదన్ యాదవ్ ను కాదని నారాయణ యాదవ్ ను పక్కన పెట్టి కొత్త వారికి అవకాశం ఇవ్వడానికి వైఎస్ఆర్సీపీ అధిష్టానం అడుగులు వేస్తుంది. ఆ దిశగా కసరత్తు నిర్వహిస్తోంది. ఆశావాహుల నుంచి ఇప్పటికే ప్రతిపాదనలు వెళ్ళాయి. వైఎస్ఆర్సీపీ అధిష్టానం పరిశీలిస్తోంది. వారు ఏ మేరకు కూటమి ప్రభుత్వాన్ని ఎదుర్కోగలరు, ఎన్నికల్లో ఏ విధంగా వారు గెలవగలరు, అవకాశం ఉందా, వారికి ఆ సమర్థత ఉందా, ఇలా అన్ని రకాలుగా వైఎస్ఆర్సీపీ అధిష్టానం బేరీజ్ వేసుకొని లెక్కలు వేసుకొని మరి కొత్త ఇన్ఛార్జ్ను నియమించేందుకు కసరత్తు నిర్వహిస్తోంది. కసరత్తు పూర్తవగానే పర్చూరు, అద్దంకి నియోజకవర్గాలకు నియమించినట్టుగానే కనిగిరి నియోజకవర్గానికి కూడా కొత్త ఇన్ఛార్జ్ నియమిస్తారని ప్రచారం జరుగుతోంది.
వైఎస్ఆర్సీపీ అధిష్టానం వ్యూహాత్మకంగా ప్రకాశం జిల్లా విషయంలో వ్యవహరిస్తోంది. ప్రకాశం జిల్లాలో చాలా నియోజకవర్గాల్లో వైఎస్ఆర్సీపీ గత ఎన్నికల్లో ఓడిపోయినప్పటి నుంచి నియోజకవర్గాల ఇన్ఛార్జీల మార్పు కనిపిస్తోంది. నియోజకవర్గాల ఇన్ఛార్జీలు ప్రస్తుతం సరిగా పనిచేయడం లేదు, బలహీనంగా ఉన్నారు, అంటిముట్టనట్టుగా వ్యవహరిస్తున్నారు. అలాంటి వారిని పక్కన పెట్టి కొత్త వారిని రంగంలోకి దింపుతున్నటువంటి నేపథ్యాన్ని ప్రకాశం జిల్లాలోని చాలా నియోజకవర్గాల్లో పరిశీలించవచ్చు. కనిగిరి నియోజకవర్గంలో కూడా అదే పరిస్థితి ఉంది. ఆ పరిస్థితి నేపథ్యంలోనే ఇన్ఛార్జీను మార్చి కొత్త వారిని అక్కడ నియమించే అవకాశం ఉందని రాజకీయ వర్గాల్లో జోరుగా ప్రచారం సాగుతోంది. అయితే ఇప్పటికే ఆశావాహుల నుంచి వైఎస్ జగన్మోహన్ రెడ్డి వద్దకు ప్రతిపాదనలు వెళ్ళింది. పరిశీలనలో మరి ప్రతిపాదనలు ఉన్నాయి. అయితే వైఎస్ జగన్మోహన్ రెడ్డి మాత్రం ఎవరైతే బలమైన అభ్యర్థిగా నిలబడగలరో, తెలుగుదేశం కూటమి ప్రభుత్వాన్ని ఎదుర్కోగలరో అలాంటి వారికి అవకాశం ఇస్తారని రాజకీయ వర్గాల్లో ప్రధానంగా ప్రచారం జరుగుతోంది. త్వరలో వైఎస్ఆర్సీపీ కనిగిరి నియోజకవర్గానికి కొత్త బాస్ వస్తారన్నది రాజకీయ వర్గాలు జరుగుతున్నటువంటి ప్రచారం.